వర్గీకరణ పట్ల తొందరగా ఒక శాతాన్ని కాంపన్సేట్ చేసుకోవడానికి కార్పొరేషన్స్ పెట్టాలని పెట్టించుకొని మనం తొందరగా వన్ పర్సెంట్ నుంచి within one week ten days బయటికి రావాలి. ఇక వస్తున్నది జ్యోతిరావు పూలే జన్మదినం, కాన్షీరామ్ జన్మదినం, అంబేద్కర్ జన్మదినం, మన పెద్ద పండుగలు వస్తున్నాయి కొద్ది రోజుల్లో. ఆ పెద్ద పండుగల లోపు మాలా మాదిగల యొక్క ఈ పంచాయతీ ఏదైతే ఉందో మొత్తానికి ఇది పరిష్కారం అయింది. ఏ కోర్టులలో కేసులేసి ఏ కోర్టులకు పోయి ఈ ఇష్యూని పెద్దగా చేస్తే అది అంబేద్కర్ ఉద్యమానికి వ్యతిరేకం అని చెప్తున్నా ఈ సందర్భంగా. అంబేద్కర్ ఉద్యమాన్ని కొనసాగించాలంటే ఒక సమస్య ఉన్నదని మీ అందరికీ తెలుసు. ఎంతో మాలలు సపోర్ట్ చేశారు వర్గీకరణ కోసం చాలా మంది. మాలలు సపోర్ట్ చేయకపోయిన వాళ్ళ గుండెల్లో సత్యం ఏంటో తెలుసు. అయ్యా, ఈ సందర్భంగా మాలలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, అరశాతం ఒక శాతంలో తేడా వచ్చిన కొన్ని ఉపకులాలకి చెప్తున్నా, మీరు కోర్టులకు పోయి కోర్టులలో పిటిషన్లు వేసి కోర్టుల ద్వారా మళ్ళా కేసులు తిప్పి ఈ వచ్చిన వర్గీకరణ చట్టాన్ని మొత్తం మళ్ళా తప్పుకొట్టించి మళ్ళా కోర్టుల చుట్టూ పోరాటాల చుట్టూ తిరిగితే మళ్ళా వర్గీకరణ సమస్య ముప్పై ఏళ్ళు అయితే పది తరాలు సర్వనాశనం అయిపోతాయి. రాజ్యం పోయింది, రాజ్యం పోబట్టే, భూమి పోబట్టే, సంపద పోబట్టే, అధికార ప్రతినా ప్రాతినిధ్యం పోబట్టే కోట్ల మంది బీసీ ఎస్సీ ఎస్టీలు ఇలా చచ్చిపోతారు, వైద్యం లేక, తిండి లేక, చదువు లేక. అంటే ఈ హత్యలకి మనమే కారణం. దీన్ని అర్జెంటుగా వదిలేసి నేనేమంటానంటే మళ్ళీ షెడ్యూల్ క్యాస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా కోర్టులకు పోవద్దు, గొడవలు పంచాయతీలు పెట్టొద్దు, ఇక ప్రెస్ క్లబ్లు పెట్టి పంచాయతీలు చేయబాకండి. ఆ ఒక్క అరశాతం గురించి కొట్లాడ పనిచేసి రాజ్యం కోసం కొట్లాడదామని నేను ఆహ్వానిస్తున్నా, వేదిక నుంచి అందరినీ అప్పీల్ చేస్తున్నా.